వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది రాజకీయ నాయకులు రాజీనామా చేసి వెళ్తున్నారు. ఈ ప్ర ఈ నేపథ్యంలో చాలామందిలో అనుమానం వస్తుంది, ఇంకా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏంది, ఈ పార్టీ భవిష్యత్తు ఉంటుందా, వరుసగా నాయకులు వెళ్ళిపొడుస్తున్నారని. సహజంగా రాజకీయాల్లో వచ్చినటువంటి మార్పు ఏంటంటే andhrapradesh లో పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కొంతమేరకు వీళ్ళ చుట్టూ సమాజం పరిభ్రమిస్తూ ఉంది, అంటే రాజకీయంగా. కాబట్టి వీళ్ళు ముగ్గురిని తప్ప ఎవరిని చూసే పరిస్థితిలో ప్రజలు లేరు. వీళ్ళు వీళ్ళు నచ్చితే ప్రజలు వాళ్ళతో ఉంటారు, నచ్చపోతే ఉంటారు, నచ్చకపోతే పోతారు. కాబట్టి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి అయినా, తెలుగుదేశం పార్టీ నుంచి అయినా, జనసేన నుంచి అయినా ఎవరు పోయినా ఎవరు వచ్చినా అదనపు లాభ నష్టాలు ఏమి ఉండవు. ప్రజల్లో వాళ్ళకున్న క సమస్యను బట్టే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో సానుభూతి ఉంటే ఇప్పుడు పోయిన నాయకుల వల్ల పెద్ద పెద్ద ఇబ్బంది ఏం లేదు. పైపెచ్చు కొన్ని చోట్ల కొంతమంది నాయకులు వెళ్ళిపోవడం మంచిదని ఆ పార్టీ కార్యకర్తలు కూడా అనుకుంటున్నారు. కాబట్టి తెలుగుదేశం ఇప్పుడు వైసీపీలో జరుగుతున్న ఈ పరిణామాలతో వైసీపీకి ఏం కాదు సమస్యల్లా. గత ఐదేళ్లలో ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీని, ప్రభుత్వాన్ని ఎట్లా నడిపినాం, దీని కారణంగా ప్రజల్లో ఎలాంటి మార్పులు వచ్చినాయి, ఎలాంటి భావజాలం వచ్చింది, ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తం చేశారు, దాన్ని ఆత్మపరిశీలన చేసుకుని దానికి భిన్నంగా సరైన మార్గంలో వెళ్ళడం ఒకటే జగన్ గారి ముందున్న సమస్య తప్ప ఉన్న నాయకులు కొంతమంది వెళ్ళిపోయినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ భవిష్యత్తుకి కానీ వచ్చే సమస్య అయితే ఏమీ లేదు.